హాయ్ అండి. ఏదైనా కారంగా తీయగా తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా రెండింటి కాంబినేషన్లో ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. పైన కరకరలాడుతూ స్వీట్గా, లోపల కారంగా ఎంతో టేస్టీగా ఉండి బ్రెడ్తో ప్రిపేర్ చేసి పొటాటో స్టఫింగ్ చేసినటువంటి ఈ బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇందుకోసం పొటాటోలని ఉడకపెట్టుకొని పైన పీల్ చేసుకోండి. ఆ తర్వాత వీటిని స్మాష్ చేసుకోవాలండి. ఇలా గిన్నెలో పొటాటోలను ఉడకపెట్టుకునేవి యాడ్ చేసి టేస్ట్కి సరిపడా కారం, సాల్టు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక 2 పచ్చిమిర్చీలు, అలానే ధనియా పౌడరు, కొత్తిమీరనైతే యాడ్ చేసుకోండి. ఈ స్పైసెస్ అయితే సరిపోతుందండి. ఇవన్నీ కూడా మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకొని ఇలా పొటాటోలను మొత్తం స్మాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాల్స్ని మనం బ్రెడ్లో స్టఫింగ్ చేసుకోవాలండి. ఇక్కడ బేకరీ బ్రెడ్ చాలా స్వీట్గా ఉన్నది తీసుకోండి. బ్రెడ్ అయితే చాలా ఫ్రెష్గా ఉండాలండి. డ్రై అయినట్లయితే మనకు బాల్స్ అనేవి ప్రిపేర్ చేస్తే ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు విరిగిపోతాయండి మొత్తం. కాబట్టి ఫ్రెష్ బ్రెడ్ చూసుకోండి. అలానే స్లైసెస్ కూడా చాలా సన్నగా ఉండాలి. ఈ సైడ్కున్న బ్రౌన్ అంతా తీసివేసి ఇలా నేను చూపించే విధంగా వాటర్లో మొత్తం తడుపుకోవాలండి. ఇలా వాటర్లో తడుపుకోవడం వలన బ్రెడ్ అంతా దగ్గరికి అయ్యి మనం స్టఫింగ్ చేశాక ఇలా బౌల్స్లా ప్రిపేర్ చేసుకుంటే మొత్తం దగ్గరికి వస్తుంది. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొటాటోని స్టఫ్ని అయితే ఈ బ్రెడ్లో పెట్టుకోవాలి. బ్రెడ్లో పెట్టుకొని వాటర్ అద్దుకుంటూ నిదానంగా బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. సైడ్లకి ఏమాత్రం డ్యామేజ్ కాకుండా వాటర్ కొంచెం కొంచెం అద్దుకుంటూ ఇలా మీకు కావాల్సిన సైజులో అయితే బాల్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. అన్నింటిని ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. బ్రెడ్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటేనే మనకు బాల్స్ అనేవి ప్రిపేర్ అవుతాయండి. లేకపోతే ఆయిల్లో వేస్తే విచ్చుకుంటాయి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోండి. ఒక కడాయిలో ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. బాల్స్ వేయగానే కదపకండి. ఒక సైడ్ కాల్ మొత్తం ఫ్రై అయిన తర్వాతని ఇంకో సైడ్కి టర్న్ చేయండి. వేయగానే మనం కదిపితే మొత్తం విచ్చుకుపోతాయండి. కాబట్టి నిదానంగా వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత సెకండ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నేను చూపించే విధంగా నిదానంగా బాల్స్ని అయితే వన్ సైడ్ నుంచి ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కలర్ మొత్తం చేంజ్ కావాలి. టూ సైడ్స్ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి, టేస్టీగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి.